అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ గుడి ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. ఇది నిమిషాల మీద ఈ గుడి దగ్గర కోరిక అయితే నెరవేరుతుందంట. ఈ గుడి ఎక్కడ అనేది కూడా నేను వీడియో లాస్ట్ దాకా చూస్తే ఇది ఎక్కడ ఏంది అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ అమ్మవారు మాత్రం చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు నిమిషాల మీద తీరుతాయంట. ఫస్ట్ మొక్కుకున్నప్పుడు మాత్రము గుడి దగ్గర మొక్కుకున్నప్పుడు ఫస్ట్ గజస్తంభం నుంచి స్టార్ట్ చేసి 16 సుట్లు తిరగాలి ఫస్ట్ పోయిన మొక్కుకున్నప్పుడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక 108 తర్వాత మనం కోరిక నెరవేరిన తర్వాత 108 సుట్లు అయితే తిరగాలంట ఇక్కడ. ఇది ఈ గుడి విశిష్టత. మళ్ళీ ఈ గుడిలో మాత్రము ఇంకా వినాయకుని గుడి ఉంది చిన్నది ఒకటి, అమ్మవారు రాములవారు ఉంది, ఇంకా శివుడు ఉంది. ఇంకా అమ్మవారికి బియ్యం పోసేది కూడా ప్లేస్ కూడా చూపిస్తాను. ఇది అమ్మవారు అన్నట్టు. ఇది గుడి ఎంతమందికి తెలుసు అనేది కూడా మళ్ళీ తర్వాత లాస్ట్ దాకా చెప్తాను నేను ఈ గుడి ఎక్కడ అనేది కూడా. చాలా ఫేమస్ గుడి, ఇన్స్టాలో కూడా చాలా ఫేమస్ అవుతున్న గుడి ఇప్పుడు ఇది. ఆంజనేయ స్వామి ఉంది ఇక్కడ, బియ్యం పోస్తారు అన్నట్టు. ఇప్పుడు నేను వెనకాల చూపిస్తున్నా చూడు ఆ విగ్రహం, అక్కడ బియ్యం పోయాలనుకున్నప్పుడు ఇక్కడ బియ్యం పోస్తారు, అవన్నీ చేస్తారు అన్నట్టు. ఇక చీరలు వాళ్ళకు తీసుకోవాలనుకుంటే కూడా, కొనుక్కోవాలనుకుంటే అమ్మవారి చీరలు తీసుకోవాలనుకుంటే కూడా వేలంపాట ఆనే ఉంది, కొనుక్కోవచ్చు, పెట్టుకొని టేబుల్ పైన పెట్టుకొని ఉంటారు అన్నట్టు. గజస్తంభం ఇందాక చూపించిన చూడు గజస్తంభం, అక్కడి నుంచి మొక్కుకొని గట్టిగా మొక్కుకొని 16 చుట్లు తిరిగామంటే లాస్ట్ వరకు ఇక్కడ మనం కొట్టిన కొబ్బరికాయలు మనము బయట అమ్ముతుంటారు అన్నట్టు. ఆ కొబ్బరికాయలు అవన్నీ మళ్ళీ మనకు తిరిగి ఇక్కడ ఇస్తారు అన్నట్టు. అవి తీసుకొని మనం గుళ్ళోకి పోతాం కదా, గాజులు కొబ్బరికాయ ఏమేమి ఉంటాయి అనేది. గుడి టైమింగ్స్ మాత్రం మార్నింగ్ 6కి స్టార్ట్ అవుతుంది, 11:30 వరకు. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి 5:30కి స్టార్ట్ అవుతుంది. అమ్మవారి గుడి ఆపోజిట్లోనే పోచమ్మ గుడి కూడా ఉంటుంది, అది కూడా ఫేమస్ గుడే. గుడి ముందర మాత్రం ఇట్లా నవగ్రహాలు ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ నవగ్రహాలకు తిరిగి పోతే పోవచ్చు గుడి లోపలికి. ఈ గుడి బయట వాతావరణం అన్నట్టు. ఇంతకీ గుడి ఏ గుడి అనేది చెప్పలేదు కదా, ఎక్కడ అనేది కూడా చెప్పలేదు కదా. ఈ గుడి వచ్చేసి శ్రీ మాతా నిమిషాంబాదేవి గుడి. ఇక్కడ నిమిషాంబాదేవి అనే పేరు కూడా వచ్చింది చూడండి. నిమిషాల మీద కోరిక నెరవేరుతుందంట. 21 రోజు టైం అయితే తీసుకుంటుంది అని అంటారు. ఆ కోరిక తీరిన తర్వాత మాత్రం మళ్ళీ 108 చుట్లు అయితే తిరగాలన్నట్టు. ఇది ఈ గుడి విశిష్టత అన్నట్టు. ఇక్కడ మాకు అక్క వాళ్ళు దగ్గరలోనే ఉంటారు, వాకబుల్ డిస్టెన్స్లోనే. అక్క ఎన్నోసార్లు చెప్పింది కానీ మేము అంతా పట్టించుకోలేదు. ఈ మధ్య ఒకసారి పోదామనేసి మేము ఇక్కడ అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే పోయినాము. కానీ చాలా బాగుంది గుడి. కానీ ఇక్కడ చరిత్ర మాత్రం ఇదంట, మా అక్క కూడా చెప్పింది. ఇక్కడ చరిత్ర మాత్రం నిమిషాంబ దేవి గుడి, నిమిషాల మీద కోరిక నెరవేరుతుంది ఇక్కడ ఏది మొక్కుకున్నా అని చెప్పింది. అంటే మేము కూడా పోయినాము. మీకు ఏదైనా తీరని కోరికలు ఉంటే మాత్రం ఒక్కసారి మాత్రం పోయి దర్శించుకోవచ్చు. ఈ గుడి ఎక్కడ అనేది బోడుప్పల్లో ఉంది.
ఈ గుడి అయితే. మీకు కూడా అమ్మవారిని చూపించిన కదా, దర్శించుకున్నారుగా. పోలేని వాళ్ళు ఇక్కడి నుంచైనా దర్శించుకొని మొక్కుకోవచ్చు. బస్ రూట్ కన్వీనియంట్ రూటే, ఎనీ టైం బస్సులు అయితే ఉంటాయి, దగ్గరలోనే నడుచుకుంటూ పోవచ్చు. ఇంక ఇంతసేపు ఓపికగా వీడియో చూసినంటే ఇంతో అంత నచ్చింది అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.